ఈ అనంత విశ్వంలో మన భూమి అద్భుతమైనది, అరుదైనది, అత్యంత అమూల్యమైనది. మనకు ప్రాణవాయువుని అందించడమే కాదు, మన ఆనందం కోసం ఎన్నో ప్రకృతి వింతల్ని, చిత్ర విచిత్ర ప్రదేశాల్ని సృష్టించిపెట్టింది. జీవితంలో ఒక్కసారైనా వాటిని చూసి తీరాల్సిందే, వాటి చెంతకు వెళ్ళి రావాల్సిందే. అలాంటి పద్దెనిమిది వరల్డ్ ఫేమస్ ప్లేసెస్ను ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా చూసిన ప్రదేశాలనే మళ్ళీ మళ్ళీ చూస్తే బోరు కొడుతుంది కదా. ఇప్పుడు మనం చర్చించుకోబోయే ప్రదేశాలు మాత్రం ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. అంతలా అవి మనల్ని కట్టిపడేస్తాయి. వీటిలో కొన్ని ప్రదేశాలను చూస్తే మాటలకు అందనంత అద్భుతంగా ఉంటాయి. అవి మనల్ని మరో ప్రపంచానికి తీసుకెళ్తాయి. మనలో చాలామంది తమ జీవితంలో ఒక్కసారి కూడా రాష్ట్ర సరిహద్దులు దాటని వారుంటారు. కానీ ఈ ప్రపంచం ఎంతో విశాలమైనది. కానీ ఈ ప్రపంచం ఎంతో విశాలమైనది. ఎన్నో అద్భుతాలని తనలో దాచుకుని ఊరిస్తూ ఉంటుంది. చూడాలనే కోరిక మనలో ఉండాలే కానీ ఆ వింతలకు అంతే ఉండదు. ప్రకృతి సీమలో అరవిరిసిన ఆ అందాల ప్రపంచాలని చూద్దాం. వాటిని ఎందుకు పర్యాటకులు ఎక్కువగా ఇష్టపడుతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number one, Tianzi mountains. ఇది చైనాలో ఉంది. కొన్ని కొన్ని ప్రదేశాలను చూస్తే భూలోక స్వర్గాన్ని తలపిస్తాయి. ఈ తియాంజీ పర్వతాలు అలాంటివే. అక్కడకు ఒక్కసారి వెళ్ళినా చాలు, జన్మ ధన్యమైపోతుందని అనిపిస్తే ఆశ్చర్యం అక్కర్లేదు. చైనాలో ఉన్న హునాన్ ప్రావిన్స్లో ఉన్నాయి పర్వతాలు. సున్నపు రాయితో ఏర్పడి దట్టమైన పచ్చదనం పరుచుకుని మంచు తెరల మధ్య మైమరపిస్తాయి. పర్యాటకులు కేబుల్ కార్లో హుయాంగ్షీ విలేజ్కు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఈ పర్వతాలను చూస్తే మతిపోవడం ఖాయం. అంతెందుకు, అవతార్ సినిమాలో తేలియాడే పర్వతాలకు ఈ మౌంటైన్సే ఇన్స్పిరేషన్. ఇంతకీ తియాంజీ అంటే ఏంటో తెలుసా? స్వర్గపు కుమారుడు అని అర్థం. Number two, Socotra island. ఇది యెమెన్లో ఉంది. ఈ ప్రపంచంలో ఎక్కడా కనిపించని అరుదైన మొక్కల్ని చూడాలనుకుంటే మీకు పర్ఫెక్ట్ ప్లేస్ ఈ సొకోట్రా ఐలాండ్. సరికొత్త లోకాల్ని పరిచయం చేసే ఈ దీవి అరవై లక్షల సంవత్సరాల కిందట ఆఫ్రికా నుంచి విడిపోయింది. అదేం విచిత్రమో కానీ ఆఫ్రికాలో లేని ఎన్నో రకాల వృక్షజాతులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మూడు వందల రకాల అరుదైన చెట్లున్నాయి. ముఖ్యంగా dragon blood tree, bulbous bottle ట్రీలను ఇక్కడ మాత్రమే మనం చూడగలం. అటు ప్రపంచ టూరిస్టులు, ఇటు సైంటిస్టులు వెళ్ళే ప్రదేశాల్లో ఇది ఒకటి. Number three, chocolate hills of Bohol islands. ఇది ఫిలిప్పీన్స్లో ఉంది. ఒక్కసారి వెళ్ళినా జీవితాంతం గుర్తుండిపోవాలంటే ఫిలిప్పీన్స్లోని బొహోల్ ఐలాండ్లో ఉన్న చాకోలెట్ హిల్స్కి వెళ్లాల్సిందే. ఒకటా రెండా, పదిహేడు వందల చిన్న చిన్న కొండలు అన్నీ ఒకే ఆకారంలో కనిపిస్తూ ఈ దీవిని వరల్డ్ ఫేమస్ చేసేశాయి. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు కూడా దక్కింది. ఇంతకీ వీటిని చాక్లెట్ హిల్స్ అని ఎందుకంటారంటే, సమ్మర్లో ఈ పచ్చదనం అంతా పోయి ఈ హిల్స్ బ్రౌన్ షేప్లోకి మారిపోతాయి. కానీ ఎండాకాలంలో కంటే మిగతా కాలంలోనే ఇవి చూసేందుకు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి.
Number four, the hand in the desert. ఇది చిలీలో ఉంది. కొన్నింటిని చేరాలంటే సాహసయాత్ర చేయాలి, నానా తిప్పలు పడాలి. చిలీలోని అటకామా ఎడారిలో ఉన్న ఈ చెయ్యి అలాంటిదే. చిలీకి చెందిన శిల్పి మీరియో ఇర్రాజబల్ పంతొమ్మిది వందల తొంభై రెండులో దీన్ని చెక్కాడు. అన్యాయం, బాధలు, హింస, ఒంటరితనం వంటి అర్థాలకు ప్రతీకగా దీన్ని రూపొందించాడు. ఎక్కడో ఎడారిలో ఓ సందేశాన్ని ఇస్తూ చెక్కడం వల్ల ఈ ముప్పై ఆరు అడుగుల ఎత్తున్న హ్యాండ్కి చాలామంది అభిమానులున్నారు. మండే ఎండల్ని లెక్క చేయకుండా ఇక్కడకు వెళ్ళి చూసి వస్తుంటారు. మీరియో కష్టం, అతని ఉద్దేశాన్ని వారు గౌరవిస్తారు. Number five, the Nazca lines. ఇది పెరూలో ఉంది. ఈ జంతువుల బొమ్మలు, వింత ఆకారాలు, జియోమెట్రిక్ షేపులు, వీటిని చూడాలంటే విమానం ఎక్కాల్సిందే. దక్షిణ అమెరికా పెరూలో ఇదో మిస్టీరియస్ ప్లేస్. ఈ ఆకారాలను the Nazca లైన్స్గా పిలుస్తుంటారు. పూర్వం నాస్కా జాతి తెగలు వీటిని చెక్కి ఉంటారని భావిస్తున్నారు. అయితే ఇంత పెద్ద ఆకారాల్ని ఇంత చక్కగా చెక్కడం మనుషుల వల్ల కాదంటున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కొన్ని ఆకారాలు ఆరు వందల అడుగుల ఎత్తు కంటే ఎందుకంటే కొన్ని ఆకారాలు ఆరు వందల అడుగుల కంటే పెద్దవి. ప్రతిదీ ఒకటే లైన్తో వేసినట్లు కనిపిస్తాయి. అందుకే ఇవి టూరిస్టులకు సవాల్ విసురుతున్నాయి. Number six, red beach. చైనాలో ఉన్న పంజిన్లో ఉంది. మనం బ్లూ సీని చూసి ఉంటాం. ఇది చైనా పాంజిన్లో ఉంది రెడ్ బీచ్. ఇక్కడ సుయేదా అనే మొక్కలు వసంతకాలం రాగానే మనం బ్లూ సీని చూసుంటాం. కానీ ఇది చైనాలోని పాంజిన్లో ఉన్న రెడ్ బీచ్. ఇక్కడ సుయేదా అనే మొక్కలు వసంతకాలం రాగానే ఎరుపు రంగులోకి మారతాయి. ముప్పై కిలోమీటర్ల మేర ఇవి విస్తరించాయి. వలస పక్షులకు ఇవి ఎంతో మేలు చేస్తున్నాయి. పర్యాటకులు ఈ మొక్కల్ని టచ్ చేయనివ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఫోటోలో ఉన్నట్లుగా పర్యాటకులు అలా అలా పైనుంచి వెళ్లాల్సిందే తప్ప ముట్టుకోలేరు. కాకపోతే సెల్ఫీలు, ఫోటోలు తీసుకుంటారు. తమకే ప్రత్యేకమైన టూరిజం స్పాట్ కావడంతో తమకు ప్రత్యేకమైన టూరిజం స్పాట్ కావడంతో చైనా ఈ కండిషన్ పెట్టింది. Number seven, cat island. ఇది జపాన్లో ఉంది. జనం కంటే పిల్లులే ఎక్కువగా ఉంటే ఆ దీవిని తాషిరోజిమా అంటారు. జపాన్ తూర్పు తీరంలో ఉంది ఇది. ఇక్కడ గట్టిగా వంద మంది ఇక్కడ గట్టిగా వంద మంది జాలర్లుంటారు. వీళ్ళు పట్టు పురుగుల్ని పెంచుతూ సిల్క్ ఉత్పత్తి చేస్తున్నారు. అయితే చుంచెలుకలు పట్టు పురుగుల్ని తినేస్తుండడంతో వాటికి చెక్ పెట్టేందుకు పిల్లుల్ని పెంచడం మొదలుపెట్టారు. అలా ఈ దీవిలో పిల్లుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు టూరిస్టులు ప్రత్యేకంగా వీటిని చూసేందుకు వస్తున్నారు. వీళ్లకు ఒకటే కండిషన్, తమతో కుక్కల్ని వెంట తీసుకురాకూడదు. జపనీయులకు పిల్లులంటే ఇష్టం కావడంతో ఈ దీవికి టూరిస్టుల తాకిడి బాగా ఉంటుంది. Number eight, fly geyser. యుఎస్ఏలో ఉన్న నెవాడాలో ఉంది. భూమిలోంచి పాతాళ గంగ పొంగుకొస్తే అద్భుతంగానే ఉంటుంది కదా. అయితే ఈ వేడి నీటి బుగ్గ టచ్ చేస్తే మాత్రం డేంజరే. అమెరికాలోని నెవాడాలో బ్లాక్ రాక్ ఎడారిలో స్పెషల్ అట్రాక్షన్ ఈ ఫ్లై గేజర్.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఓ ఎనర్జీ కంపెనీ ఇక్కడ డ్రిల్లింగ్ చేసింది. ఫలితంగా భూమిలోంచి వేడి నీరు ఐదు అడుగుల ఎత్తుకు ఫౌంటైన్లా పొంగుతుంది. ఈ నీటిలోని ఖనిజాల వల్ల ఈ రాతి శిల ఏర్పడింది. ఏటా దీని ఎత్తు పెరుగుతుంది. రంగురంగుల ఆల్గేతో చూపు తిప్పుకోనివ్వదు. రాను రాను ఇది మరింత అందంగా తయారవుతూ ప్రపంచ టూరిస్టుల్ని ఆకర్షిస్తుంది. Number nine, the catacombs. The ఫ్రాన్స్లో ఉన్న ప్యారిస్లో ఉంది. ఫ్యాషన్ హబ్ అయిన ప్యారిస్లోని ఈ స్పెషల్ టూరిస్ట్ ప్లేస్ పేరు the catacombs. కుప్పలుగా పేర్చిన ఈ పుర్రెలు, ఎముకల వెనుక ఓ విషాదం దాగి ఉంది. పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల్లో గనుల్లో పనిచేస్తూ వేలాది కార్మికులు చనిపోయేవాళ్ళు. వాళ్లను పూడ్చేందుకు శ్మశాన వాటికలు సరిపోయేవి కావు. అందువల్ల ఆ శ్మశాన వాటికల్లోని పుర్రెలు, ఎముకల్ని తీసుకొచ్చి భూమి లోపల గోడలుగా నిర్మించారు. మొత్తం ఆరు కోట్ల మంది ఎముకలు, పుర్రెలు ఈ క్యాటకాంబ్స్లో ఉన్నాయి. అయితే ఇదో టూరిస్ట్ అట్రాక్షన్ అవుతుందని అప్పటి అధికారులు అస్సలు అనుకోలేదు. దీనిపై హర్రర్ సినిమాలు కూడా వచ్చాయి. Number ten, plain of jars. ఇది లావోస్లో ఉంది. మనం ఆగ్నేయ ఆసియా దేశం లావోస్లోకి వెళ్తే ఈ రాతితో చేసిన జార్లను చూడొచ్చు. జియాంగ్ ఖోయాంగ్ ప్రావిన్స్లో ఇవి గుంపులు గుంపులుగా పడి ఉన్నాయి. పూర్వం అంత్యక్రియలు జరిపేటప్పుడు ఈ జార్లను వాడేవాళ్ళని, దేవుళ్లకు నైవేద్యంగా వీటిలో వైన్ తయారు చేసేవాళ్ళని తెలుస్తోంది. అయితే పంతొమ్మిది వందల అరవైలో అమెరికా ఆర్మీ ఈ ఏరియాలో భారీ ఎత్తున బాంబుల్ని జారవిడిచింది. వాటిలో పేలనివి ఎప్పుడైనా పేలే ప్రమాదం పొంచి ఉంది. అందువల్ల కొంత ప్రాంతంలో మాత్రం అందువల్ల కొంత ప్రాంతంలో మాత్రమే పర్యాటకుల్ని అనుమతిస్తున్నారు. కానీ విచిత్రమైన ప్రదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్లకు ఇవి బాగా నచ్చుతున్నాయి. Number eleven, the whale bone alley. ఇది సైబీరియాలో ఉంది. గడ్డి మైదానాల్లో ఈ భారీ ఎముకల్ని చూస్తే ఏమనిపిస్తుంది? ఏ డైనోసార్ ఎముకలో అనిపిస్తుంది. గడ్డి మైదానాల్లో ఈ భారీ ఎముకల్ని చూస్తే ఏమనిపిస్తుంది? ఏ డైనోసార్ ఎముకలో అనిపిస్తుంది కదూ? నిజానికి ఇవి డైనోసార్వి కావు, తిమింగలానివి. సైబీరియా అలస్కా తీరానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఎట్టిగ్రాన్ ఐలాండ్ ఉంది. ఇక్కడ తిమింగలం ఎముకలు స్పెషల్ అట్రాక్షన్. ఎప్పుడో పదిహేనవ శతాబ్దంలో చనిపోయిన వేల్ బోన్స్ ఇక్కడ ఎందుకున్నాయన్నది ఇప్పటికీ మిస్టరీయే. అప్పట్లో ఎవరైనా ఈ ప్రదేశంలో పూజలు చేసేవాళ్ళ అన్న ప్రశ్నకు ఆన్సర్ లేదు. టూరిస్టులు మాత్రం ఈ బోన్స్ దగ్గర సెల్ఫీలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. Number twelve, Goblin Valley State Park యుఎస్ఏలో ఉన్న ఉతాలో ఉంది. మరో లోకానికి తలపిస్తున్న ఈ ప్రదేశాన్ని చూస్తే ఏమనిపిస్తోంది? మార్స్ గ్రహం గుర్తొస్తోందా? రైట్. అమెరికాలో ఉన్న ఉతాలో సాల్ట్ లేక్ సిటీకి ఆగ్నేయంగా మూడు వందల యాభై కిలోమీటర్లు వెళ్తే ఈ గోబ్లిన్ వ్యాలీ స్టేట్ పార్కును చూడొచ్చు. ఎడారి లాంటి ఈ ప్రాంతంలో ఎవరూ నివసించరు. వేల ఏళ్లుగా మెత్తటి శాండ్ స్టోన్ గాలి రాపిడికి కరిగిపోయి వింత ఆకారాల్లోకి మారింది. ఓవరాల్గా ఓ మూడు కిలోమీటర్ల ప్రాంతంలో ఉండే ఈ ప్రదేశం హాలీవుడ్ సినిమా షూటింగ్స్కి కలిసొస్తుంది. మార్స్కి సంబంధించిన సినిమాలు తీసేటప్పుడు చాలా సీన్స్ షూటింగ్ ఇక్కడ జరుపుతుంటారు.
నెంబర్ థర్టీన్ బాదాబ్ ఈసట్. ఇది ఇరాన్లో ఉంది. టర్కీలోని పాముక్కాలే లాంటిదే ఉత్తర ఇరాన్లోని బాదాబ్ ఈసట్. వేల ఏళ్లుగా సహజ సిద్ధ మార్పులతో ఈ ట్రావెర్టైన్ టెర్రేసెస్ ఏర్పడ్డాయి. ఈ ట్రావెర్టైన్ సున్నపు రాయి జాలువారే నీటిలోకి కాల్షియంతో కలిసి ఇలా ఏర్పడింది. భూమిలోంచి పైకి వచ్చే ఈ నీరు చాలా వేడిగా రకరకాల ఖనిజాలతో ఉంటుంది. ఎరుపు రంగులో కనిపించడానికి కారణం నీటిలోని ఐరన్ ఆక్సైడే. టూరిస్టులకు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్న ఈ స్ప్రింగ్స్ ఇరాన్కు ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. ఇరాన్లో ఇంకా చాలా ప్రాచీన టూరిజం ప్రదేశాలున్నా ఇది బాగా అట్రాక్ట్ చేస్తుంది. నెంబర్ ఫోర్టీన్ లేక్ హైలర్. ఇది వెస్టర్న్ ఆస్ట్రేలియాలో ఉంది. ఓవైపు బ్లూ కలర్ సీ, మరోవైపు పింక్ కలర్ లేక్. భలే ఉంది కదా ఈ ప్రదేశం. పశ్చిమ ఆస్ట్రేలియాలోని లేక్ హైలియర్ ఇది. పద్దెనిమిది వందల రెండులో సముద్రంలో వెళ్తున్న నావికులకు అనుకోకుండా కనిపించింది ఈ సరస్సు. ఏడాదంతా ఇది రోజ్ కలర్లోనే ఉంటుంది. ఎందుకో తెలుసా? ఈ లేక్లో డ్యూనాలియల్లా సాలినా అని పిలిచే ఆల్గే జీవులున్నాయి. వాటితో పాటు పింక్ కలర్లో ఉండే హాలో బ్యాక్టీరియా కూడా ఉంది. అందుకే ఇది అట్రాక్ట్ చేస్తుంది. ఇది ఆస్ట్రేలియాకే ప్రత్యేకంగా నిలిచింది. అందుకే ఇక్కడ ప్రభుత్వం దీని రక్షణకు చాలా చర్యలు తీసుకుంది. నెంబర్ ఫిఫ్టీన్ పముక్కాలే. ఇది టర్కీలో ఉంది. పాలరాయిని పరిచినట్లుగా ఉన్న ఈ ప్రదేశం టర్కీలోని పాముక్కాలే. ఇదో UNESCO world heritage site. Pamukkale అంటే కాటన్ ప్యాలెస్ అని అర్థం. చరిత్రలో ఈ ప్రదేశం చుట్టూ ఓ గొప్ప నగరాన్ని నిర్మించారు. అది శిథిలమైపోయినా ఈ ప్రకృతి వింత మాత్రం సజీవంగా ఉంది. సహజ సిద్ధంగా ఊరే జలం ఇక్కడి ట్రావెర్టైన్ టెర్రేస్లపై నుంచి జాలువారుతూ ఉంటుంది. ఈ గోరువెచ్చటి నీటిలో జలకాలాడుతూ పరమానందం పొందుతారు పర్యాటకులు. అదృష్టవంతులంటే వీళ్ళే అనుకుందామా? టర్కీకి వెళ్లే పర్యాటకుల్లో ఎక్కువ మంది దీన్ని చూసేందుకు వెళ్తారు. నెంబర్ సిక్స్టీన్ థార్స్వెల్. యుఎస్ఏలోని ఒరిగాన్లో ఉంది. సముద్రం దగ్గరకు వెళ్ళడమే ఆ ఆహ్లాద అనుభూతి. అలాంటిది ఆ సాగరం ఒడ్డున ఓ ప్రకృతి వింత ఉంటే దాన్ని చూడకుండా ఉండగలమా? అదే థార్స్వెల్. పొయ్యిపై పాలు పొంగుతున్నట్లు కనిపిస్తున్న థార్స్వెల్ను చూసేందుకు అమెరికాలోని ఒరెగాన్కు వెళ్లాల్సి ఉంటుంది. కోట్ల ఏళ్ల కిందట సముద్ర తీరాన ఓ పెద్ద గొయ్యి ఏర్పడింది. అందులోకి కెరటాలు దూసుకెళ్తుంటే నీరు ఉప్పొంగుతోంది. ఆ దృశ్యం నయన మనోహరం. సాధారణంగా లవర్తో కలిసి ఇక్కడకు వెళ్తుంటారు టూరిస్టులు. అయితే ఈ బావి దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరీ దగ్గరకు వెళ్ళకూడదు. చలికాలంలో తుఫాన్ల వల్ల ఇక్కడ అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అందుకే దూరం నుంచే చూడమంటారు స్థానికులు. Number seventeen the Giant's Causeway. ఇది నార్థర్న్ ఐర్లాండ్లో ఉంది. ఈ రాళ్లను చూడండి, ఎవరో శిల్పులు చెక్కినట్లు ఓ పద్ధతిలో ఉన్నాయి కదూ. నిజానికి ఇవి సహజ సిద్ధంగా ప్రకృతి తీర్చిదిద్దిన రూపాలు. The giants కాజ్వేగా పిలిచే వీటిని చూసేందుకు మనం నార్త్ ఐర్లాండ్కి వెళ్లాల్సి ఉంటుంది. ఆరు కోట్ల సంవత్సరాల కిందట ఈ ప్రదేశంలో ఓ అగ్నిపర్వతం బద్దలైంది.
దాని నుంచి లావా రూపంలో బసాల్ట్ బయటకు వచ్చింది. కాలక్రమంలో అది గట్టిపడి ఇలాంటి రూపాలలోకి మారింది. స్థానికులు మాత్రం ఆకాశమంత ఎత్తున మనిషెవరో వీటిని చెక్కాడని నమ్ముతారు. ఇంతకీ ఇవి ఎన్ని ఉన్నాయో తెలుసా? ముప్పై ఏడు వేలు. ఈ ప్రదేశాల్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించింది UNESCO. Number eighteen, spotted lake. ఇది కెనడాలో ఉన్న బ్రిటిష్ కొలంబియాలో ఉంది. జిరాఫీ మచ్చల్లా అమీబా రూపాల్లా కనిపిస్తున్న ఈ సరస్సును స్పాటెడ్ లేక్ అంటారు. దీన్ని ప్రత్యక్షంగా చూసేందుకు మనం కెనడాలోని బ్రిటిష్ కొలంబియాకు వెళ్ళాలి. చూడ్డానికి వింతగా ఉండే ఈ సరస్సును ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు స్థానికులు. ఎండాకాలంలో ఇందులో నీరు ఆవిరైపోతుంది. ఇలాంటి చిన్న చిన్న స్పాట్స్ మాత్రమే మిగులుతాయి. వాటిలో రకరకాల ఖనిజాలు నిల్వ ఉండి ఒక్కోటి ఒక్కో రంగులో కనిపిస్తాయి. అందువల్లే ఈ సరస్సులో ఏదో అద్భుతం జరుగుతోందని, దీనికి ప్రత్యేక శక్తులు ఉన్నాయని స్థానికులు నమ్ముతారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఉన్న టాప్ ఎయిటీన్ ప్రపంచ వింత ప్రదేశాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.